రైతులకు ప్రతి ఒక్క హెక్టార్కి కూడా దాదాపుగా పన్నెండు వేల ఐదు వందల రూపాయల నుంచి పదహైదు వేల రూపాయలు పంట తీవ్రతను బట్టి నష్టపరిహారం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ప్రతి రైతుకి అందజేయడం జరిగింది. నేను గతంలో విజయవాడ వరదల్ని ప్రస్తావించింది ప్రధాన కారణం ఎందుకంటే, ఈరోజు నేను ధైర్యంగా జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో ప్రతి ఒక్క రైతుకి, ప్రతి ఒక్క సామాన్య ప్రజానికానికి జరిగిన నష్టానికి పరిహారం వంద శాతం అందింది అని స్పష్టంగా వివరాలు ఇవ్వగలిగా. ఈ రోజు అధికారంలో ఉన్నటువంటి ప్రభుత్వం ఇంకొక వారానికైనా, ఇంకొక పది రోజులకైనా, ఇంకొక నెల రోజులకైనా గతేడాది జరిగినటువంటి వరదల నష్ట పరిహార వివరాలు ఇవ్వగలగదా? శ్వేతపత్రాన్ని విడుదల చేయగలదా? ఎందుకు ఇలాంటి సమయంలో కూడా విమర్శలని మేము ఆగితే దాన్ని కూడా తప్పుగా చిత్రీకరించేటువంటి పని. ఎస్, కేంద్ర ప్రభుత్వం నుంచి వెయ్యి యాభై రెండు కోట్లు సత్వర సహాయం కింద వచ్చింది. ప్రభుత్వం, ఆంధ్ర రాష్ట్ర కూటమి ప్రభుత్వమే అంచనా వేసింది ఆరు వేల ఎనిమిది వందల కోట్లు. మరి క్షేత్రస్థాయిలో మీరు ఇచ్చినటువంటి పరిహారం ఆరు వందల రెండు కోట్లు, అంటే తొమ్మిది శాతం మాత్రమే పరిహారం అంది. మిగిలిన తొంభై ఒక్క శాతం మందికి పరిహారం అందల. అజయ్ గారు మాట్లాడుతూ ప్రజలు ఉన్న రోడ్ల మీదకి వచ్చారా, ఎవరైనా నిలదీశారా అని అడుగుతున్నారు. అయ్యా, మూడు నాలుగు నెలలు ప్రజలు లబోదిబోమని మొత్తుకున్నారు. ఇంటిలో బురదని క్లీన్ చేసేదానికి ప్రభుత్వం ఇచ్చే పరిహారం కోసం ఇంటిని కూడా శుభ్రం చేసుకోకుండా దాదాపుగా ప్రజలందరూ కూడా రోడ్లకు ఎక్కినటువంటి పరిస్థితి. వివరాలు సేకరించేంత వరకు చెక్కు చెదరకుండా ఎక్కడ వాళ్ళు అక్కడే ఉండాలని చెప్పేసి అధికారులు చెప్తున్నారు. మేము ఎలా శుభ్రం చేసుకోవాలని చెప్పి దాదాపు విజయవాడలో ముప్పై రెండు డివిజన్లు దీని బారిన పడి ఇబ్బంది పడినటువంటి పరిస్థితి. ఇంత లక్షలాది మందిగా ఇబ్బంది పడినటువంటి పరిస్థితుల నుంచి మీరు గుణపాఠం తెచ్చుకొని అలాంటి పరిస్థితులు ఉండకూడదు. ఇందాకే చెప్పాను, నెల రోజులు మాత్రమే ఉంది పంట కాపుకు వచ్చినటువంటి పరిస్థితి. రైతులు ఈరోజు ఐదారు రోజులు తుఫాను ప్రభావం ఉండొచ్చు, లేదా పది రోజులు ఉండొచ్చు. రైతు పంట నష్టపోతే ఏడాది మొత్తం కూడా కన్నీరు కారుస్తూ కూర్చుంటాడు. రైతు ఏడుపు రాష్ట్రానికి మంచిది కాదు. మీరు పది రోజులు పదహైదు రోజులు ఈ తుఫాన్ చర్యలు అని చెప్పు మీరు తిరగచ్చు, కానీ నష్టపోయినటువంటి రైతు ఆవేదన బాధ ఏడాది మొత్తం ఉంటుంది. ఇప్పటికే పంటల బీమా ఇయ్యలేదు ఈ ప్రభుత్వం, గిట్టుబాటు ధరలు కల్పించట్లేదు ఈ ప్రభుత్వం, ఆర్బీకేలను మూసేసింది ఈ ప్రభుత్వం. ఇలాగ రైతుల్ని వేధిస్తుంటే నష్టం చాలా తీవ్రతగా ఉంటుంది. లక్షల హెక్టార్ల పంట నష్టపోతుంది, ఉద్యానవన పంటలు నష్టపోతాయి, పశు సంపద ప్రమాదంలో ఉంది. ఇవన్నిటి కూడా చర్యలు తీసుకోండి గుణపాఠంతో.
సురేష్ గారు సురేష్ గారు మీరు ఏ విధంగా
మమ్మల్ని విమర్శించే పని పెట్టుకుంటే మేమేం చేస్తాం? నేను స్పష్టంగా చెప్పగలను, వైఎస్ఆర్ Congress ప్రభుత్వ హయాంలో దాదాపు ఐదేళ్ల పాటు ఆ సగటున ఏడాదికి ఒక తుఫాన్ వచ్చింది.
మీరు మీరు ఏ విధంగా ముందుకెళ్తున్నారు? Why వైఎస్ఆర్సీపీ
ఏ తుఫాన్లో కూడా ఇంత పెద్ద ఎత్తున
కాశీ
సురేష్ గారు సురేష్ గారు మీరు ఏ విధంగా ముందుకెళ్తున్నారు?
పోయిన ఏడాది వచ్చినంత తీవ్రత లేదు. వచ్చినా మేము సత్వరమే సహాయం చేశాం.
ప్రతిపక్షంగా మీరు ప్రజల్లోకి ఏ విధంగా ముందుకెళ్తున్నారు? అంటే వారిని ఏ విధంగా అలర్ట్ చేస్తున్నారు ప్రజల్ని? అంటే ఈ ఇంత నష్టం జరిగింది, నష్ట నివారణ చర్యలని మాట్లాడుతున్నారు కదా, మీరు ఏ విధంగా ముందుకెళ్తున్నారు?
ఇప్పటికే జగన్మోహన్ రెడ్డి గారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులందరినీ కూడా ఆదేశించారు. ప్రతి ఒక్కరూ కూడా సహాయక చర్యలకి సిద్ధంగా ఉండండి, ప్రజల్ని అప్రమత్తం చేయండి, ఎప్పటికప్పుడు సామాజిక మాధ్యమాల్లో విస్తృతంగా ప్రచారాలను కల్పించండి, ప్రజల్ని చైతవం చైతన్యవంతం చేయండి, గతంలో జరిగినటువంటి సంఘటనల్ని వివరించి మరొకసారి పునరావృతం కాకుండా ఉండేలాగా ప్రజలు భద్రత పాటించే విధంగా సిద్ధం చేయండి అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పుడే క్షేత్రస్థాయిలో ప్రతి ఒక్క వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తను కూడా ఆదేశించడం జరిగింది. మేమందరం కూడా సిద్ధంగా ఉన్నాం, ప్రభుత్వానికి సహకరిస్తాం. ఇలాంటి విపత్కర పరిస్థితులు ఏమాత్రం కూడా మేము వెనకడుగు వేసేటువంటి పరిస్థితి లేదు. మా వాదన ఒకటే, కేవలం జరుగుతున్నటువంటి నష్టం ఎంత, అంతిమంగా ప్రజలు అందుకున్నటువంటి పరిహారం ఎంత అనేటువంటి విషయాల్లో మాత్రమే మేము అభ్యంతరం వ్యక్తం చేస్తున్నాం. దానికి గత వరదల్ని మేము ఉదహరిస్తున్నాం, అంతేగాని దీంట్లో ఎక్కడ రాజకీయ ప్రస్తావన అయితే ముమ్మాటికి తావులేదు. ఈ విపత్కర పరిస్థితులు అనేది ప్రభుత్వం ఏమీ కల్పించుకొని తీసుకొచ్చేటువంటి పరిస్థితులు కాదు. కాకపోతే ముందస్తు చర్యలు మాత్రం జాగ్రత్తగా పాటించాల్సినటువంటి బాధ్యత అధికార పార్టీ పైన ఉంది, అది మేము కోరుతున్నాం. గత అనుభవాలతో ఇప్పటికైనా మేల్కోండి, ఎందుకంటే పరిహారం మీరు అందించినటువంటి పరిహారం మీరు మీరు లెక్కలు తేల్చండి, ఇంకొక నెల కన్నా ఇవ్వండి, ఇబ్బంది లేదు. ప్రభుత్వం శ్వేతపత్రం విడుదల చేయమని చెప్పండి, నేను చెప్పేది అవాస్తవం అయితే. ఇంకొకటి, జగన్మోహన్ రెడ్డి గారు కోటి రూపాయలు పరిహారం ఇస్తున్నా, ఆ చెక్ ఎక్కడ?
Right, okay okay right Suresh గారు,
సార్
అయ్యా కోటి రూపాయలు
రైట్
సార్ నాది ఒక చిన్న సబ్మిషన్ అండి, చిన్న సబ్మిషన్ అండి.
మీకు చెక్ ఇస్తామని చెప్పలా, ప్రభుత్వానికి చెక్ తెచ్చి ఇస్తామని చెప్పలా, ప్రభుత్వానికో లేదా అజయ్ గారికి చెక్ ఇస్తామని చెప్పలా.
సురేష్ గారు
కోటి రూపాయల తాలూకా మొత్తాన్ని ఆ రోజు వరద ప్రభావిత ప్రాంతాల్లో మేము ఖర్చు పెట్టాం.
సురేష్ గారు సురేష్ గారు సురేష్ గారు
Not only one crore, more than one crore, మూడు కోట్లకు పైగా ఖర్చు పెట్టినటువంటి పరిస్థితి ఆ రోజు.
రైట్ సురేష్ గారు.
అది తెలుసుకోవాలి మీరు
సుజిత్ గారు చెప్పండి, సుజిత్ గారు చెప్పండి.
సార్ ఒక చిన్న సబ్మిషన్ అండి సురేష్ గారికి. అంటే ప్రజల ఇళ్ళు కూడా శుభ్రం చేసుకోకుండా బయటకు వచ్చి ధర్నా చేశారు అంటున్నారు. ప్రజల ఇళ్ళు కూడా తెలుగుదేశం, జనసేన, టీడీపీ, బీజేపీ కూటమి ప్రభుత్వం ప్రజల ఇళ్ళు కూడా శుభ్రం చేసింది సార్. మిషన్లు పెట్టించి మరీ శుభ్రం చేయించి ఇచ్చాం. అది మా బాధ్యత, అది మా యొక్క రెస్పాన్సిబిలిటీ.
మేడం, మీరు చేయలేదని చెప్పలా నేను.
మీకు తెలియదో మరి చూడలేదో కన్వీనియంట్ గా మర్చిపోయారో నాకు తెలియదు, కానీ ఆ బాధ్యత కూడా ఈ ప్రభుత్వం తీసుకుంది.
ఇప్పుడు వందలో మీరు చేసిన శాతాన్ని చెప్పండి, నేను చెప్పేది ప్రజలు బయటకు రాలేదా నన్ను చూపిమంటారా?
అలాగే అన్నమయ్య డ్యామ్ గురించి మాట్లాడారు.
మీ యొక్క మీకు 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 మద్దతు పలికే ఛానళ్ళతో వచ్చిన వార్తలే చూపిమంటారా?
ఒక్క నిమిషం సార్, నన్ను మాట్లాడండి. అన్నమయ్య డ్యామ్ గురించి కూడా మాట్లాడారు. ఆ నిర్వాసితులు ఆ నిర్వాసితులు మీరు నష్టపరిహారం ఇవ్వకపోయినా పర్వాలేదు నాయనా, మా పొలాల్లో వేసిన ఇసుక మేటలు తొలగించండి అని ప్రభుత్వాన్ని వేడుకున్నారు, కన్నీళ్లు పెట్టుకున్నారు.
మీ మీ అనుకూల మీడియాలో వచ్చిన వార్తలే చూపిస్తాను, సాక్షియో సాక్షి పేపర్ చెప్పింది కాదు. ప్రజలు రోడ్ల మీదకి వచ్చి మా వివరాలు తీసుకోండి, మేము మీ వివరాలు ఇవ్వడానికి కోసం కాసుకొని తిరుగుతున్నాం, కాళ్ళు అరిగేలా తిరుగుతున్నామని బాధలు పడినటువంటి పరిస్థితి.
ఈ ప్రభుత్వం నుంచి కనీస స్పందన లేదు. పశువులు చనిపోయిన పశువులకి నష్టపరిహారం ఇవ్వలేదు. ఆడవాళ్ళు కూడా మూడు సంవత్సరాలు దాదాపు బయట కూడా వాష్రూమ్లు కూడా లేకుండా ఇబ్బంది పడ్డారు. మీకు తెలియదు ఆ విషయాలు?
ఏ రోజు ఇవ్వలేదు మేడం?
వాళ్ళు బయటకు వచ్చి ఎన్నిసార్లు మీడియాలో బయటికి?
ఏ సంవత్సరంలో ఎంత ఏ ఏ సంవత్సరంలో ఏ పరిహారం అందలేదు చెప్పండి.
ఎన్నిసార్లు సోషల్ మీడియా జరిగిందండి?
సుజాత గారు, మాటలు కాదు, ఏ సంవత్సరంలో ఏ ప్రాంతంలో ఏ పరిహారం జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో అందలేదు చెప్పండి, నేను చెప్తాను. ఇప్పుడు మీరు గతంలో తొమ్మిది శాతం అందించారని ఎలా స్పష్టంగా చెప్పగలిగా?
నేను చెప్తున్నా కదా సార్, నేను చెప్పేది అదే సార్.
మా ప్రభుత్వంలో ఎక్కడ ఏ ప్రాంతంలో ఎంతమంది లబ్ధిదారులకు అందలేదో మీరు వివరాలు చెప్పండి. ఏ జిల్లాలో ఏ సంఘటనలో దాదాపు ఐదేళ్ల పాటు ఐదు రకాల తుఫాన్లు ఆంధ్ర రాష్ట్రంలో వచ్చే జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వ హయాంలో ఏ ప్రాంతంలో ఎంత నష్టం జరిగింది, ప్రభుత్వం పరిహారం ఇవ్వడంలో ఎక్కడ వైఫల్యం జరిగిందో మీరు చెప్పండి, నేను చెప్తాను మీకు.
సార్ నేను చెప్పిన దానికి సమాధానం చెప్పండి. అన్నమయ్య డ్యామ్ నిర్వాసితులకు మీరు ఎంతమందికి ఇల్లు కట్టించి ఇచ్చారు? అన్నమయ్య డ్యామ్ నిర్వాసితులకు ఎంతమందికి ఇల్లు ఇచ్చారు సార్ మీరు?
ఎక్కడ అన్నమయ్య ప్రజలు ప్రతి ఒక్క నష్టం జరిగిన ప్రతి ఒక్క ప్రతి ఒక్క కుటుంబానికి లక్ష లక్ష ఎనభై వేల రూపాయలు ప్రభుత్వం నుంచి అందింది.
కనీసం కనీసం పొలాలు పండించిన ఇసుక మేటలు కూడా తొలగించలేదు కదా సార్ మీరు. ఇట్లాంటి అబద్ధాలు మీడియా సాక్షిగా పచ్చి అబద్ధాలు మాట్లాడుకోండి దయచేసి, ప్రజలందరూ గమనిస్తున్నారు.
లక్ష ఎనభై వేల రూపాయలు ప్రభుత్వం నుంచి అందింది. భూములు కేటాయించాం. ఐదు సెంట్లు ఐదు సెంట్లు ఎవరైతే మొత్తం కూడా ఇంటితో మొత్తం నిర్మాణంతో కూడా పో పోయిందో వాళ్ళకి ఐదు సెంట్ల భూమి అందింది.
ఈ వరదల్లో బురద రాజకీయాలు చేయకండి. ఒక్క పశు సంపద నష్టపోయిన వాటికి ఒక్కదానికి కూడా మీరు నష్టపరిహారం ఇవ్వలేదు.
ముప్పై వేల రూపాయలు పశు సంపదకు అందింది. ఆడి పశువుకి ముప్పై ముప్పై వేల రూపాయలుగా ఇచ్చాం.
వైసీపీ ప్రభుత్వం పట్టించుకోలేదు.
ఊరికే ఊరికే ఊకతప్పుడు మాటలు మాట్లాడకూడదు మేడం.
సార్ విజయవాడ విజయవాడ వరదల్లో ఎంత ప్రభుత్వం ఎంత చేస్తుందో ప్రజలకు తెలుసు సార్.
మేడం మీరు మీరు పవన్ కళ్యాణ్ గారిని చూసి అలవాటు చేసుకున్నట్టున్నారు.
మీరు ఇదే మాట ప్రజల దగ్గరికి వెళ్తే
ఏదో
రైట్
తరిమి తరిమి
ఆరోపణలు వేసి
రైట్ అండి,
కొడతారు. ఏం మాట్లాడుతున్నారండి?
గుడ్డ కాల్చి మొహం మీద వేయడం కాదు, డేటా గణాంకాలతో మాట్లాడాలి ఎప్పుడు కూడా.
గుడ్డకాల్చి మొహాన్ని వేసేది మీరు, గుడ్డకాల్చి మొహాన్ని వేసేది మీరు
సుజాత గారు గణాంకాలతో మాట్లాడాలి.
రైట్ అండి సుజాత గారు, రైట్ రైట్ సురేష్ గారు, సురేష్ గారు
పవన్ కళ్యాణ్ గారు లాగా నోటికొచ్చినట్టు మాట్లాడకూడదు. ఏ రకంగా ఎంత నష్టం జరిగింది, ఎవరికి నష్టపరిహారం అందలేదు, ఏ సంవత్సరం అనేది తెలుసుకొని మాట్లాడండి. ఏదో మన పవన్ కళ్యాణ్ గారు నోటికొచ్చింది మాట్లాడి వెళ్ళిపోతారు కదా, అలాగే చిత్త ఇస్తారు కదా, అట్టొద్దు. స్పష్టంగా చెప్పండి. నేను నేనే చెప్తున్నా కదా, పద్దెనిమిది మంది మరణాలు జరిగాయి, ఐదు లక్షల రూపాయలు పరిహారం ఇచ్చాం, లక్ష ఎనభై వేల రూపాయలు జరిగినటువంటి డ్యామేజ్ కి ఇచ్చాం, ముప్పై వేల రూపాయలు పశు సంపదకి ఇచ్చాం.
సార్. మీరు మీరు తెలుసుకుని మాట్లాడాలి. విజయవాడ వరదల్లో వారం రోజుల తర్వాత వెళ్తే అసలు అక్కడ వరద వచ్చిందా అన్నట్టు ఉంది సార్. అలా చేసింది ప్రభుత్వం.
రండి, కేంద్ర స్థాయిలో అది అందిందా లేదా వెళ్దాం.
మీరు మీరు తప్పుడు ప్రచారాలు చేయకండి.
అన్ని ఈ రోజు అధికారంలో మీరే కదా ఉన్నారు, మీరు రుజువు చేసుకోండి.
మీరు దయచేసి తప్పుడు ప్రచారాలు చేయకండి. మీ జగన్మోహన్ రెడ్డి గారు ఇస్తున్న చెట్టుకే దిక్కులేదు సార్.
ఊరికే ఆరోపణలు ఎందుకు చేస్తున్నారు? మీకు తెలుసా ఆ ప్రాజెక్ట్ మీ రెండు వేల ఇరవై ఒకటిలో జరిగినప్పుడు ఆ రోజు అక్కడికి వెళ్ళినటువంటి వ్యక్తులు నేను ఒకరిని.
ఏం మాట్లాడుతున్నారు? రైతులకు నష్టపరిహారం ఎక్కడిచ్చారు మీరు? మీ
మీకు తెలుసా?
ఒక్క నిమిషం.
ఆ రోజు
హయాంలో తుఫాను వస్తే పంటలు నష్టపోయిన రైతులకి ఎవరికి
సుజాత గారు, సుజాత గారు,
మా పక్క కడప జిల్లా
నష్టపరిహారం
సుజాత గారు,
అది, ఆ
ఇచ్చారు మీరు?
సుజాత గారు,
రాయలసీమ ప్రాంతం, నేనే అక్కడ ప్రత్యక్ష సాక్షిని. ఈ రోజు ఆ ప్రజలతో కూడా మాట్లాడిస్తాను మీకు నేను.
సురేష్ గారు ఒక్క నిమిషం. సురేష్ గారు, సురేష్ గారు, సురేష్ గారు, సురేష్ గారు ఒక్క నిమిషం.
ప్రభుత్వం ఏ రకంగా స్పందించిందో లేదో తెలుసుకోండి.
సురేష్ గారు పర్సనల్గా ఎందుకులేండి, ఒక్క నిమిషం అండి.
గణాంకాలు లేకుండా ఏదంటే మాట్లాడితే.